వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును కీర్తనలు తొంభై ఒకటి మూడవ వచనం మానవుని పతనము చేయనవి మోడు స్త్రీ సిరి అహం స్త్రీ వలలో అనగా ఢిల్లీలో వలలో పతనమయ్యాడు సిరి అనే ఊరిలో ధనవంతుడు పాతాళంలో యాతను హే రోజు అహంకారముతో విర్రవేగి పురుగులు పడి చనిపోయాడు దురాశ పాపము కనును పాపము పరిపక్వ మగును పాపమునకు వచ్చి జీతము మరణము ప్రేమ మోజులు పడి నీకు నీవే సమస్యను కొని తెచ్చుకుంటావు చిత్తమును గురించి ప్రార్థించి వేచి ఉండము ఆశతో దురాశతో లోభత్వంతో డబ్బు వ్యామోహములు పడి ఉహంభావంతో గర్వించి వినాశనాన్ని కొని తెచ్చుకుంటావు అపవాది కుయుక్తిని గమనించి సాతాను ఉచ్చులో పడకుండా దేవునికి మొరపెట్టుము దేవుడు వేటకాని ఊరిలో నుండి నిన్ను రక్షిస్తాడు నిన్ను విడిపిస్తాడు నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను కాపాడుతాడు దేవుడు నిన్ను భద్రపరిచి కాపాడునుగాక ఆమె